ఈరోజు వేడివేడిగా అన్నము, వేడివేడిగా దొండకాయ కూర అండ్ మామిడికాయ పచ్చడి, ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చి మామిడికాయతో చేసుకున్న పచ్చడి అండ్ చల్లని పెరుగు, కూల్ వాటర్. ఇప్పుడు అన్నం వేసుకొని కూర కలుపుకొని తిందాం మనం. దొండకాయ కూర చాలా బాగుంటుంది. ఈ కూరని రొట్టెలేకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది. ఇంకా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా పెద్ద కూతురు మిల్కీ మిల్కీ రామ్మ ఒకసారి టేస్ట్ చేద్దు. ఎట్లుంది చెప్పు.
సూపర్.
బాగుంది ఫ్రెండ్స్. Like and subscribe.